హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? ఈ ఆరోగ్య విషయంలో కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్పడం కోసం ఈ వీడియో. ఇందులో తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు, తెలియని వాళ్ళ కోసమే. ఇంకా ఇప్పటికీ డైలీ రొటీన్ లైఫ్లో ఆరోగ్యం కోసం ఎలాంటి టిప్స్ తీసుకోవాలి, ఎటువంటి ఎక్సర్సైజ్లు చేసుకోవాలి, ఎటువంటి ఆలోచనలు చేయాలి, దానికోసమే ఈ వీడియో. జస్ట్ 2 minutes మాత్రమే, స్కిప్ చేయకండి. ఒకవేళ స్కిప్ చేసేయాలనుకుంటే జస్ట్ లైక్ కొట్టండి, ఎందుకంటే ఆ వీడియో మరొకరికి వెళ్తుందంట కదా, వాళ్ళకి నచ్చుతుంది, మీకు మరొకటి నచ్చవచ్చు. ఓకే ఫ్రెండ్స్, రెగ్యులర్గా రోజుకి ఒక 50-60 మందికి నేను ట్రీట్మెంట్ ఇస్తాను, ఫిజియోథెరపీ ట్రీట్మెంట్. కానీ ఆ కేసుల్లో చాలా వరకు ఎక్కువగా కామన్ ప్రాబ్లం బీపీ, షుగర్. ఆ రెండు చాలా బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్స్ మనకి. అవి మనకి ఆరోగ్యంగా ఉండాలని కూడా నేర్పిస్తాయి, ఆరోగ్యంగా లేకపోతే ఆ రెండు ఎంత ప్రమాదమో కూడా చూపిస్తాయి. సో వీటి గురించి క్లుప్తంగా నెక్స్ట్ వీడియో చేస్తాను. బీపీ, షుగర్ అందరికీ కామనే, కానీ రాకుండా ఏం చేయాలి దాని గురించి ఎన్నో వీడియోలు యూట్యూబ్లోనూ డాక్టర్స్ అందరూ చెప్తారు. అయినా మనం చాలా వరకు వినం. ఎప్పుడు వింటాము అంటే బీపీ షుగర్ వల్ల వచ్చే జబ్బుల వలన అప్పుడు ఏం చేయాలో వింటాం, దానికి ముందు ఏం చేయాలో వినం. కానీ ఒకటి, అన్నీ తిని కూడా బీపీ షుగర్ రాకుండా మన ఇంట్లోనే కొన్ని వస్తువులు ఉన్నాయి, అవి యూస్ చేసుకుంటే బీపీ షుగర్ రావు, వచ్చినా కూడా కంట్రోల్ ఉంటాయి. అది నేను ప్రాక్టికల్గా ప్రూవ్ చేశాను. నాకు కూడా షుగర్ ఉంది 2 years నుండి, బట్ కంట్రోల్. అన్నీ తింటాను. అది ఏం తింటాను, ఎందుకు రావట్లేదు, ఎలా కంట్రోల్లో ఉంది, నెక్స్ట్ వీడియోలో చేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ కొంతమందికి ధైర్యం ఇస్తుంది. ధైర్యమే కాదు, ఇది నిజం. ప్రాక్టికల్గా ఉన్న వీడియో మాత్రమే నేను చేస్తాను. Thank you friends.